Hello everyone, welcome back to my channel. ఈరోజు ఏంటి అంటే వెజిటేబుల్ paneer sandwich చేస్తున్నాను అనమాట. దానికోసం అయితే పన్నీర్ ఇది ఎక్కువ క్వాంటిటీ తీసుకోవట్లేదు, మా శేఖర్కి ఎక్కువ నచ్చదనమాట పన్నీరు. సో ఇది yellow capsicum and one tomato, one onion, red capsicum, green capsicum and corn అనమాట. ఇవి ఉడికించి పెట్టుకున్న కార్న్. సో వీటన్నిటిని కలిపి ఏంటి paneer sandwich అయితే చేస్తున్నాను. అండ్ paneer cheese sandwich అనమాట. సో ఇప్పుడే ఈరోజు అయితే మా డిన్నర్ అయితే ఇదే అనమాట. సో స్టవ్ పెట్టి స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి కొంచెం బటర్ అయితే యాడ్ చేస్తున్నా. సో ఇలా బటర్ హీట్ అయ్యాక ఇలా పన్నీర్ని అయితే ప్లేస్ చేసుకుందాం. చిన్న చిన్న క్యూబ్స్ లాగా కట్ చేసుకున్నాను, చాలా తక్కువ క్వాంటిటీ తీసుకున్నాను. సో వీటి మీద కొంచెం అంతే. సో ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఈ బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇవన్నీ బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుందాం. సో ఇప్పుడు వీటిలోకి అయితే సాల్ట్ కొంచెం అండ్ క్రష్డ్ రెడ్ పెప్పర్, మాకు కొంచెం స్పైసీ ఎక్కువ కావాలి అందుకే స్పైసీ ఎక్కువ వేసుకున్నా, అండ్ పెప్పర్, రియల్ మయో, వీటన్నిటిని మిక్స్ చేయాలి. ఇప్పుడు ఇప్పుడు దీంట్లోకి మనం చేసుకున్న పన్నీర్ ముక్కల్ని వేయాలి. ఇప్పుడు ఏంటి అంటే రెండు బ్రెడ్ ముక్కలు తీసుకొని కొంచెం మయోసెస్, కెచప్ యాడ్ చేసి రెండింటిని బాగా ఇట్లా మిక్స్ చేసేసేసి బ్రెడ్ మొత్తానికి స్ప్రెడ్ చేయాలన్నమాట. ఇలా స్ప్రెడ్ చేసుకున్నాక మనమైతే Prepare చేసుకున్న ఈ సలాడ్ని అయితే దీని మీద పెట్టుకోవాలి. అండ్ కొద్దిగా చీజ్, నాకు చీజ్ ఎక్కువ ఇష్టం ఉండదు, సో అందుకే లైట్గా వేసుకుంటున్నా. చీజ్ వేసాక దీన్ని దీని మీదకి టాప్ చేసుకుందాం. ఓకే, చేసుకొని ఇప్పుడు sandwich మేకర్లో పెడదాం. sandwich మేకర్లో ఏం చేయాలి?
Hi guys.
అబ్బా, కొంచెం బటర్ అప్లై చేద్దాం. బ్రెడ్కి పెట్టేసేసి ఇది దీంట్లో ప్లేస్ చేయడం అనమాట.
Close it, mommy.
Yes yes నానా,
Oh, it sounds, it smells burning now. Everything.
మొత్తం బయటకు వచ్చేసేసింది.
మొత్తం.
ఇది అన్నమాట sandwich రెడీ అయిపోయింది. ఇంకా మనం తినడమే కెచప్ తోటి, లేకుంటే ఇట్లా ఇంట్రెస్ట్ ఉంటే కెచప్.
Ketchup.